ఒక మాయలో ఇవాళ ఏర్పడ్డ ఈ రేవంత్ రెడ్డి పాలన అనేది చాలా దాష్టికం ప్రదర్శిస్తూ ఉన్నది. ఇది ప్రజాపాలన కాదు, ఇది ముమ్మాటికి దాష్టిక పాలన. ఇది రేవంత్ రెడ్డి సొంత పాలన లెక్క కనబడతా ఉన్నది. మా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన కేటీఆర్ గారు వర్కింగ్ ప్రెసిడెంట్ పిలుపు మేరకు మేము రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని సంక్షేమ పాఠశాలలు, గురుకుల పాఠశాలలు వీక్షించడం కోసం అని చేసి టాస్క్ ఫోర్స్ కమిటీలో ఏర్పరచుకొని ఇవాళ బయలుదేరితే మహబూబాబాద్ జిల్లా తొర్రూరు డివిజన్లో మేము ఉన్నటువంటి ఇవాళ సంక్షేమ హాస్టల్కి విజిట్ చేద్దామనే కోణంలో మా యొక్క నాయకులతోటి బయలుదేరి వస్తే ఇవాళ అడ్డంగా గేట్లు వేసి మమ్మల్ని లోపలికి రాకుండా చేయడం అనేది చాలా దురదృష్టకరము. అసలు ఏం జరుగుతూ ఉన్నది లోపల, మేము వస్తే ఏమైతుంది, తప్పైంది ఇది అని అడగడం, లోపల ఏం జరుగుతూ ఉన్నది అనేది ఇవాళ బయట ప్రపంచానికి తెలుస్తుంది అనేది భయంలో ఇవాళ ప్రభుత్వం బతుకుతూ ఉన్నది.
ఏమైంది? ఓ అన్నా, నేను అలో చేయనట్టు మీ వైస్ ప్రిన్సిపాల్ ఇక్కడికి పంపండి.
ఈరోజు ఈ గత 11 నెలల కాలంలోనే దాదాపుగా 48 మంది చనిపోవడంతో పాటు 500 మంది అస్వస్థతకు గురయ్యారు.
ఆమె ఉన్నది, వైస్ ప్రిన్సిపాల్ ఉన్నదని చెప్పింది. ప్రిన్సిపాల్ పోయింది కానీ వైస్ ప్రిన్సిపాల్ ఉన్నది. ఆమె పేరు చెప్పింది కదా నాకు, ఆమెను పంపండి, గేట్ కాడికి పంపండి.
అని అంటే దీని వెనకాల ఈ ముమ్మాటికి రేవంత్ రెడ్డి యొక్క నిర్లక్ష్యం. ఎందుకు అంటే రేవంత్ రెడ్డి గారే స్వయాన రేవంత్ రెడ్డి గారే విద్యాశాఖ మంత్రిగా ఉన్నారు.
ఇక కూర్చున్నాం మేము, ఈడనే ధర్నా చేస్తాం తలుపు తీసింది అనుకో.
కనీసం ఏ రోజు కూడా ఈ విద్యాశాఖలో జరుగుతున్నటువంటి అక్రమాలు, అణిచివేతలు, ఈ యొక్క ఈ దౌర్జన్యాల మీద కనీసం ఒక రివ్యూ మీటింగ్ అనేది కండక్ట్ చేయడం లేదు. ఎందుకు అనంటే వారికి కావాల్సింది కమిషన్లు, రేవంత్ రెడ్డికి కావాల్సింది కాంట్రాక్టులు. ఇవాళ మూసి ప్రక్షాళన అని చెప్పేసి 1,50,000 కోట్లతోటి నేను అది చేస్తా ఇది చేస్తా అంటున్నావు. అరే బాబు రేవంత్ రెడ్డి, ఇవాళ మా పిల్లలు బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన విద్యార్థులు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీకి సంబంధించిన విద్యార్థులు ఇబ్బందులలో ఉన్నారు. ఆ 1,50,000 కోట్లు మన్నులో పోయి అవసరం లేదు, కానీ మాకు కావాల్సిన ఇవాళ ఈ కనీస సౌకర్యాలను ఇవాళ కల్పించే బాధ్యత ఒక ముఖ్యమంత్రిగా, ఒక విద్యాశాఖ మంత్రిగా నీ మీద ఉన్నది. దాన్ని విస్మరించి ఇవాళ నువ్వు ఢిల్లీ చుట్టూ మన రాహుల్ గాంధీకి మసాజ్ చేసుకుంటూ తిరుగుతా ఉన్నావు తప్ప ఇక్కడ ఉన్నటువంటి పేద విద్యార్థులు చదువుకోవడం నీకు ఇష్టం లేదు, వారి యొక్క ఆరోగ్యం నీకు పట్టదు, వారు బతకడం నీకు ఇష్టం లేదు. ఇవాళ పొద్దున్న లేస్తే కాంట్రాక్టుల గురించి ఆలోచించే రేవంత్ రెడ్డి ఇవాళ విద్యా వ్యవస్థను మొత్తానికి మొత్తం భ్రష్టుపరిచి రేవంత్ రెడ్డికి సంబంధించిన ఒక రాజ్యము, ఒక ప్రైవేట్ వ్యవస్థను స్థాపించాలనే ఉద్దేశంలో భాగంగానే ఇలాంటి నిరంకుశ పాలన జరుగుతూ ఉన్నది. దీనిని బీఆర్ఎస్ పార్టీకి తరఫున మేము 100% 200% ఖండిస్తాము. రేపటి రోజున అసెంబ్లీలో జరిగేటువంటి సమావేశాలలో మా యొక్క వర్కింగ్ ప్రెసిడెంట్ కానీ మాకు సంబంధించిన ఎమ్మెల్యేలు దీని మీద ఈ ప్రభుత్వాన్ని నిలదీస్తారు. మెడలు వంచి మాత్రము ఈ సంక్షేమ పాఠశాలను బాగుపరిచే వరకు మేము 100%.